Audio Jungle.
చేయకపోగా ఆయనకి ఆయన కొడుకు, బిడ్డ, మేనల్లుడు హైదరాబాద్ చుట్టుపక్కల వేల ఎకరాలు దొబ్బేసింది. ఇప్పుడు వేల ఎకరాలు అది కాదు, డబుల్ బెడ్రూమ్లు కట్టడానికి కేసీఆర్ కుటుంబం దగ్గరనే వందల వేల ఎకరాలు ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్లోనే డబుల్ బెడ్రూమ్లు కడతారట. మరి నిజంగా అసలు ఎటువంటి పరిపాలన, ఏం ఆలోచన? నేను ముందు చెప్పే విషయం ఒక్కటే గుర్తుపెట్టుకుని, నా గొంతు బాగలేదు కానీ ముగించుకుంటా. ఎంత అసమర్థుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే పార్టీ పెద్ద మనుషులు ఎంత దద్దమ్మలు అంటే, 2 జూన్ 2014లో తెలంగాణ రాష్ట్రంలో trs party ప్రమాణ స్వీకారం చేసిండు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. నా తమ్ముళ్ళారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కొత్త ఉద్యోగాల సంగతి దేవుడెరుగు, ఇంటికో ఉద్యోగం సంగతి దేవుడెరుగు. కనీసం ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వారసత్వంగా వచ్చిన ఉద్యోగాలు నింపని దద్దమ్మ కేసీఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీగా ఉన్న ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఆ ఉద్యోగాలు కూడా నింపడానికి 4.5 ఏళ్ళు సరిపోలేదా? ఏ మొహంతో ఇప్పుడు మీరు ఓట్లు అడుగుతున్నారు? ఈ రోజు ఈ రాష్ట్ర congress party అధ్యక్షునిగా మీ ఉత్తమ్ అన్నగానే మాటిస్తున్నా, మొదటి సంవత్సరంలో రాబోయే ఎన్నికల్లో డిసెంబర్ 11వ తారీఖు కౌంటింగు, డిసెంబర్ 12వ తారీఖున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయడం చేస్తాను. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లో నింపుతామని మనం చేస్తున్నాం. ఆ ఉద్యోగాల భాగంగా మెగా డిఎస్సి నిర్వహించి 20,000 టీచర్ల రిక్రూట్మెంట్ చేస్తామని మనం చేస్తున్నాను. ఈ 1,00,000 ఉద్యోగాలు ప్రభుత్వంలో, ప్రభుత్వ రంగ సంస్థల్లోనే కాకుండా మరో 1,00,000 ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో స్వయం ఉపాధి అవకాశాల్లో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. ఇది కాక తెలంగాణ రాష్ట్రంలో నెలకి 10 లక్షల మంది నిరుద్యోగ యువతకి కొంత మద్దతుగా, కొంత ఆసరాగా, కొంత సపోర్టుగా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతుంది చేస్తాం. మేము 2 ఏళ్ల సంది ఇదే మాట చెప్తున్నాం. ఏమైనాడు కేసీఆర్, ktr ఎట్లిస్తారు?
ఆ బచ్చా ఉండు కదా, కేసీఆర్ కొడుకు బచ్చా ఉండు కదా, పొగరు ఎక్కువ తెలివి తక్కువ, అవునా కదా? అడ్డగోలుగా మాట్లాడతాడు, అడ్డగోలుగా మాటలు. అసలు మేము నిరుద్యోగ భృతి తెలంగాణ యువతకి ఇస్తామంటే ఆయన ఏమంటాడు, మొత్తం దక్షిణాది రాష్ట్రాల బడ్జెట్ ఇవ్వాలట, ఎట్లిస్తావు అని అడిగిండు. నేను చెప్పిన, గతంలో ఉచిత విద్యుత్ ఎట్లిచ్చినావు గట్లే ఇస్తాం, గతంలో రైతులకి ఏకకాలంలో రుణమాఫీ ఎట్లా చేసినావు గట్లే చేస్తాం. తెలంగాణలో నెలకి ఆదాయం 10,500 కోట్లు, నిరుద్యోగ యువతకి 10 లక్షల మందికి నెలకి 3,000 రూపాయలు ఇవ్వడానికి 300 కోట్లు అవుతుంది. మొత్తం నెలకి ఖర్చు 300 కోట్లు అవుతుంది. అది పెద్ద ఖర్చు కాదు. ఆ విధంగా కాంగ్రెస్ ఇస్తుంది అనగానే కేసీఆర్ కాపీ మాస్టర్ కదా, అప్పటి వరకు సాధ్యం కాదన్నోళ్ళు మేము లెక్కలు చెప్పంగానే మేము ఇస్తాం మేము ఇస్తాం మొదలు పెట్టిండ్రు, అవునా కదా? అందరినీ అవమానపరిచే విధంగా, మిమ్మల్ని అవమానపరిచే విధంగా మేము 3,000 ఇస్తే అప్పటి వరకు సాధ్యం కాదన్నోడు 3,016 ఇస్తాడట. సిగ్గుశరం ఉందా కేసీఆర్? ఇప్పటి వరకు నిరుద్యోగ భృతి కింద 16 రూపాయలు కూడా ఇవ్వలేవు నువ్వు. మేము 3,000 అనగానే 3,016 అంటున్నావు. ఈ విధంగా అవమానపరచొద్దు, అవమానపరుస్తున్నాడు. అదే విధంగా ఐటీఆర్ విషయం చెప్పాలి. ఐటీఆర్ నేను ఈరోజు చెప్తున్నా మీకు మీడియా మిత్రులారా.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.